మెయిన్గా ఐబ్రో పెన్సిల్ ఎటు పోతుందో తెలియదు, ఒకటే ప్లేస్లో తిక్కు రావచ్చు. అందుకే మరీ తిక్కుగా అప్లై చేయను, నార్మల్గా అప్లై చేస్తా. ఏమో అంటిందో లేదో, కన్ను అయితే మండుతుంది చాలుగా. Mirror లేకుండా అది ఎటు ఎటు పాములాగా వెళ్తుందో అసలు. ఎలా వచ్చిందేమో అండి చూసి ఫస్ట్ నవ్వకండి, ఎందుకంటే కాజల్ ఇది లైనర్ కాబట్టి ఎక్కడెక్కడ అంటుతుంది. అందుకే ఇది తీసుకున్నా కాబట్టి ఎట్లా వచ్చిందో తెలియదు ఇది. Hi friends, welcome back to my channel Suma vlogs. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మన దగ్గర దొరికే తక్కువ బడ్జెట్ మేకప్తోని మేకప్ ప్రొడక్ట్స్తోని సింపుల్గా మేకప్ ఎలా వేసుకుంటామో చూడండి, ఓకేనా? చూడండి, ఇవే నేను ఇప్పుడు యూజ్ చేసే ప్రోడక్ట్స్. అయితే నేను చిన్నప్పటి నుండి అశోక పౌడర్ యూజ్ చేస్తానండి, నాకు తెలిసినప్పటి నుండి. స్మెల్ అయితే అసలు మామూలుగా ఉండదు, నాకైతే చాలా ఇష్టం అండి దీని స్మెల్. నెక్స్ట్ వచ్చేసి నార్మల్గా వ్యాజ్లిన్, లిప్స్టిక్, లిప్ లైనర్, ఇది వచ్చేసి సింధూర్ అండి, ఇది ఐ లైనర్, ఇది Fair and Lovely, sticker, ear rings, చిన్న ఫ్లక్, ఇది వచ్చేసి ఐ లైనర్, ఇది వచ్చేసి లాక్మే కాజల్. అంతే, ఇంత తక్కువ ప్రొడక్ట్స్తోని నేను ఈరోజు మేకప్ వేసుకుంటున్నాను. ఎలా వస్తుందో చూడండి, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఫేస్ క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం టెన్ రూపీస్ తక్కువ బడ్జెట్ కాబట్టి టెన్ రూపీస్ మాయిశ్చరైజర్ తీసుకున్నాము. లైట్గా అంటే కొంచెం లైట్గా అప్లై చేసుకోవాలి. చూడండి, నేను ఇంతే తీసుకున్నాను. Mirror లేకుండా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, చూసి నవ్వుకోకండి ఎలా వస్తుందేమో. నెక్స్ట్ వచ్చేసి చోటా ప్యాక్ ఫేర్ అండ్ లవ్లీ. Mirror లేదు కాబట్టి అక్కడక్కడ ఉండొచ్చు, ట్రై అయితే చేద్దాం. మనం ఏం అప్లై చేసినా నెక్ కూడా లైట్గా రాసుకోవాలండి, ఎటు వెళ్తున్నాను లైట్గా. నెక్స్ట్ వచ్చేసి అశోక పౌడర్. స్మెల్ అయితే అసలు మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు, ఇలా కూడా, ఇక్కడ కూడా ఇలా రాదు.
నెక్స్ట్ వచ్చేసి వేరే క్రీమ్స్ ఏం అప్లై చేయట్లేదండి, ఎందుకంటే మనకు నార్మల్గా సింపుల్ మేకప్ కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఫెయిర్ అండ్ లవ్లీ అయ్యాక పౌడర్ రాస్తున్నాను. నెక్స్ట్ పౌడర్ పౌడర్ అయిపోయింది. పౌడర్ తర్వాత లిప్స్టిక్ రాసే ముందు నార్మల్గా లైట్గా లిప్ బామ్ అయితే అప్లై చేసుకుందాం. మనం కాలేజ్కి వెళ్ళేటప్పుడు సింపుల్గా ఇలా రెడీ కావచ్చు, ఎక్కువ టైం పట్టదు. లిప్స్టిక్ అండి, నేను ఈ లిప్స్టిక్ ఒకటే అస్సలు యూజ్ చేయండి. లిప్స్టిక్ యూజ్ చేస్తే కంపల్సరీ లిప్ లైనర్ యూజ్ చేస్తాను. ఓన్లీ ఇది ఇట్లా బార్డర్కి వేసుకుంటే నాకు ఈ ఈ కలర్ సెట్ కాదు. నార్మల్గా లిప్స్టిక్ పెట్టిన తర్వాత పైన కూడా ఇలా పెట్టుకుంటా. లిప్ లైనర్ అయితే పెట్టేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఐబ్రో పెన్సిల్. మెయిన్గా ఐబ్రో పెన్సిల్ ఎటు పోతుంది తెలియదు, ఒకటే ప్లేస్లో తిక్కు రావచ్చు, అందుకే మరీ తిక్కుగా అప్లై చేయను, నార్మల్గా అప్లై చేస్తా. చాలండి, మరీ తిక్కుగా అప్లై అయితే షేప్ కూడా ఇక్కడ ఉందో కరెక్ట్ కనిపిస్తలేదు. నార్మల్గానే అప్లై చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకేమో, నెక్స్ట్ వచ్చేసి కాజల్ అండి. పెడతాను కానీ అసలు అంటుతుందో లేదు.
అయ్యో కాజల్ పెట్టేస్తాను. నెక్స్ట్ అమ్మ ఇక్కడ పెడుతుంటేనేమో మండుతుంది. ఏమో అంటిందో లేదో, కన్ను అయితే మండుతుంది చాలుగా కాజల్. నెక్స్ట్ వచ్చేసి ఒక స్టిక్కర్ అండి. ముక్కు చూసి ముక్కు sticker. Next liner, liquid eyeliner ఉంది కానీ తీసుకోలేను, ఎందుకంటే Mirror లేకుండా పెట్టుకుంటున్నా కాబట్టి అది ఎన్ని ప్లేస్లో ఇదొద్దో తెలియదు అనేసి అది యూజ్ చేయట్లే. నార్మల్గా ఇప్పుడు ఈ ఐలైనర్ యూజ్ చేస్తున్నాను నేను. Mirror చూసి పెట్టుకుంటేనే కరెక్ట్ షేప్ రాదు, Mirror లేకుండా అది ఎటు పాములాగా వెళ్తుందో అసలు. ఎలా వచ్చిందేమో అండి చూసి ఫస్ట్ నవ్వకండి, ఎందుకంటే కాజల్ ఇది లైనర్ కాబట్టి ఎక్కడెక్కడ అంటుతుంది, అందుకే ఇది తీసుకున్నా కాబట్టి ఎట్లా వచ్చిందో తెలీదు. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్. మొన్న ఏ టు జెడ్లో తీసుకున్నాను ఇయర్ రింగ్స్, దాంట్లో ఇవి ఒక ear rings. Ear rings పెట్టుకున్నాను. ఇయర్ రింగ్స్. నెక్స్ట్ ఏం మర్చిపోయాం మనం, హెయిర్.
హెయిర్ మనం నార్మల్గానే క్రియేట్ చేస్తాం. జస్ట్ నార్మల్గా ఇట్లా ఇక్కడ ఒక ఫ్లక్కర్ పెట్టేస్తా. ఇక్కడ నార్మల్గా ఫ్లక్కర్ పెడుతున్నాను. హెయిర్ ఇట్లా అనేసి ఫ్రంట్ ఇలా. ఇదే అండి Mirror లేకుండా నేను చేసుకున్న మేకప్ ఎలా వచ్చిందో ఇప్పుడు నేను చూస్తాను. మీతో పాటే నేను చూస్తున్నా. అసలు నో చీటింగ్, అసలు Mirror అసలు చూడడం లేదు. చూస్తున్నాను అసలు స్టిక్కర్ అంతా పైకి పెట్టా, స్టిక్కర్ కొంచెం కిందికి అనుకోవాలి. ఓకే, కాకపోతే ఏంటంటే ఇక్కడ చూడండి, లైనర్ పెట్టుకున్నప్పుడే ఇక్కడ కొద్దిగా పైన ఇక్కడ అంటింది, స్టిక్కర్ పైకి వచ్చింది. ఏంటంటే లైనర్ కరెక్ట్గా అంటే మనం చూడకుండా పెట్టుకున్నాం కాబట్టి అంత కరెక్ట్ షేప్లో రాలేదు. కాజల్ కాజల్ ఒక లుక్ వేసుకోండి. కాజల్ ఇక్కడ తిక్కగా వచ్చింది, ఇక్కడ అసలు లైట్గా కరెక్ట్గా అంటలేదు. ఇక్కడ కూడా ఇక్కడ తిక్కగా వచ్చింది, ఇక్కడ లైట్గా వచ్చింది, ఇక్కడ అసలు అంటం లేదు. లిప్స్టిక్ వచ్చేసి ఓకే, లిప్స్టిక్ ఒకటి ఓకే అండి. మరి not bad. అసలు చూసి నాది నేనే ఫుల్ నవ్వుకుంటా అనుకున్నా, అంత ఘోరంగా రెడవుతా అనుకున్నా, కానీ పర్లేదు బాగానే వచ్చింది. హెయిర్ చూడండి, ఇదే Mirror లేకుండా నేను వేసుకున్న మేకప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్న గంట బటన్ని కూడా క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఏం పోస్ట్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఒకవేళ మీకు నచ్చితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అంటే then bye.